హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. నేను painter Abbai Gopi and YouTube channel. So ఈరోజు మొత్తానికైతే మేము పాత ఇంటికి రీమోడల్ ఇంటికి అయితే మొక్క అయితే పెడుతున్నాం అనమాట. అండ్ ప్రజెంట్ ఏంటంటే అసలు పెట్టొచ్చా పెట్టకూడదు అనేది కూడా మీకు కొన్ని కారణాలు చెప్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ కొత్తగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో ప్రజెంట్ అయితే బిల్లా వాల్ పుట్టి అయితే వాడుతున్నాము. ప్రజెంట్ అయితే రీమోడల్ ఇల్లు మొత్తం అయితే మేము తీసిన ప్రతి ఒక్క వర్క్ ఏంటంటే పాత గోడలకి అసలు మొక్క పెట్టచ్చా పెట్టకూడదు అనేది కొంతమందికి డౌట్ ఉండొచ్చు. వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. వీడియో అయితే ఖచ్చితంగా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అండ్ విషయం ఏంటంటే సో ప్రజెంట్ అయితే వాల్ కేర్ అయితే కలపడానికి అయితే బ్లేడ్ సెట్లు అయితే రెడీ చేసామన్నమాట. ఇప్పుడు ఇదైతే సింగిల్ కోటింగ్ అయితే అయిపోయింది ప్రజెంటు. అండ్ మనకి విషయం ఏంటంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే పాత గోడలకి మక్కు ఎక్కిద్దా ఎక్కదా అని చాలా డౌట్లు ఉంటాయండి. ఖచ్చితంగా ఎక్కిద్ది. ప్రజెంట్ దానికి కూడా కొన్ని బేసిక్స్ ఉంటాయి అన్నమాట. ఎవరైనా మరి సున్నం వేసిన వాటికైతే పేపర్ కొట్టేసి ప్రైమర్ ఎక్కించేసి రెండు కోటింగ్లు కలర్ అయ్యి మక్కు పెట్టి పెట్టచ్చు. అట్లా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా రెండోది ఏంటంటే కొంతమంది ప్రైమర్ కోటింగ్కి ముందు మక్కు ఉందనుకో, మక్కు శుభ్రంగా మనకి రెండు కోటింగ్లు పెట్టుకున్న తర్వాత ప్రైమర్ కోటింగ్ ఇచ్చుకొని కలర్ అని వేసుకోవచ్చు. సో మీరు ఆ విధంగానే వేసుకోవచ్చు, ప్రజెంట్ ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట. ఇదైతే మన సైట్ అయితే కాదు, వేరే వాళ్ళ సైట్కి అయితే నేను వర్క్ చేయడానికి అయితే వెళ్ళాను. సో వాళ్ళు ఇక్కడ ఏమేం చేస్తున్నారో కూడా మీకు వీడియో ద్వారా చూపిస్తాను. అండ్ వీళ్ళు ఏంటంటే రీమోడల్ కాబట్టి సీలింగ్లు అయితే ప్యాస్టాపాలు చేశారనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే వర్క్ అయితే మొత్తం సింగిల్ బ్లేడ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ రేపు టూ బ్లేడ్స్ అయితే పెడతారు. సో నేను మళ్ళీ ఈ సైట్కి వెళ్తే ఖచ్చితంగా నేను వీడియో తీసి పెడతాను, పెయింటింగ్ ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పాతది ఏదైనా సున్నం వేసిన బిల్డింగ్కి అయితే మనం పేపర్ కొట్టుకొని నీట్గా ప్రైమర్ వేసుకొని వాల్ కేర్ పెట్టుకోవచ్చు. అందులో అభ్యంతరం ఏమి ఉండదు. ఎందుకంటే మనకి రీమోడల్ కాబట్టి ఏం కాదు, దానికి ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. మీరు అలా కాకుండా లేదు కలర్ అయితే వేసుకుందాం అనుకుంటే పేపర్ కొట్టుకొని నీట్గా ప్రైమర్ ఎక్కించేసుకొని డైరెక్ట్గా రెండు కోటింగ్లు అప్లై చేసుకుంటే సరిపోతుంది. సో మీరు ఆ విధంగా చేసుకోవచ్చు. లేదు మేము కొంచెం వాల్ కేర్ పెట్టుకుందాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పేపర్ కొట్టుకొని నీట్గా ప్రైమర్ కోటింగ్ ఇచ్చుకొని వాల్ కేర్ పెట్టుకోవచ్చు. కొంతమంది ప్రైమర్ కోటింగ్ ఇస్తారు, కొంతమంది ప్రైమర్ కోటింగ్ ఇవ్వరు అనమాట. సో దానికి కూడా మనం బేసిక్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వీళ్ళు బెజ్జర పెయింట్ అయితే వాడుతున్నారు, ఈ పేపర్స్ కానీ ఏమైనా కానీ. అండ్ వాల్ కేరు మనకి టూ కోటింగ్స్ పెట్టిన తర్వాత లైట్ చెకప్ అనేది ఉంటుందన్నమాట. లైట్ చెకప్ అంటే ఏముండదు, ఒక ట్యూబ్లైట్ తీసుకొని మనం గోడ మీద పెట్టి ఏ విధంగా మనం దాన్ని రీమీడింగ్ చేయాలో దాని ప్రకారంగా మనం వర్క్ జరిగిద్ది అనమాట. రేపు ఏంటంటే ట్యూబ్ లైట్లు వేసినప్పుడు ఖర్చులు, వాల్ కేర్ పెట్టేటప్పుడు ఖర్చులు తగులుతాయి అనమాట. సో మీరు గమనించగలరు, కొన్ని నేను చూపిస్తాను ఈసారి, నేను నా వర్క్లో చూపిస్తాను మీకు ఖచ్చితంగా. అలా కూడా చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే చాలామంది డౌట్స్ పడుతుంటారు అనమాట, లైట్ చెకప్ ఎందుకు చేయాలి, దేనికి చేయాలంటే క్వాలిటీ కోసం. సో మనం షైనింగ్ కోసం అయితే చేయాలి. ఆ షైనింగ్ కోసం చేస్తే ఏంటంటే రేపు ఫ్యూచర్లో ఏంటంటే మంచి ఇంకొక వర్కర్ వచ్చినా కానీ ఎవరైనా మనం దానికి సజెషన్ ఇవ్వరు అనమాట. సో వర్క్ బాగుంది, వా లైట్ ఫినిషింగ్ చేశారు, బాగుంది వర్క్ అయితే అంటే మనం పెయింటింగ్ వేసినప్పుడు ఏంటంటే వాల్ కేర్ పెట్టినప్పుడు ఖర్చులు తగలకుండా మొత్తం లైట్ చెకప్ చేసుకొని వాల్ కేర్ని మనం తీసేసుకుంటాం అనమాట. ఆ విధంగా నీట్ చేసుకుని ఉంటాము. వీళ్ళు రెడ్ ఆక్సైడ్ వచ్చరికి రెడ్ ఆక్సైడ్ వేశారు. రెడ్ ఆక్సైడ్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఎరుపు రంగులో ఉంటుంది, ఒకటి ఎల్లో టైప్లో ఉంటుంది అనమాట. మీరు ఏదైనా వేసుకోవచ్చు. అలాగే ఇంకా కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, బట్ లైక్ చేయండి. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు పెట్టే వీడియో ఇంకో పది మందికి సజెషన్ అవ్వడానికి అయితే మీరు సపోర్ట్ చేయమంటున్నాను. సో ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ వస్తాయి, బట్ ట్రై చేయండి. మీరు కూడా నా వీడియోలు చూడండి, మీకు అర్థమైపోతుంది. నేను మీకు పాయింట్ పాయింట్ చెప్తాను. మీకు పెయింట్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు కూడా మీ ముందుకు తీసుకొస్తానికైతే నేను ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. బట్ నేనైతే కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్స్ టూ డేస్ నుంచి వర్షం పడుతున్న వల్ల నేను కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేయలేదన్నమాట. నేను కొత్త బిల్డింగ్ నేను స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్ నుంచి మీకు ఒకసారి అయితే కొన్ని హౌస్కి నేను వీడియోలు చేస్తాను. అలాగే ఇంకా నేను ఏమేమి పెయింట్స్ వాడతాను, మామూలుగా ఎలాంటి పెయింట్స్ వాడతాను, ఈ మొత్తం మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఖచ్చితంగా. అవి కూడా మీకు చెప్తాను. వా మామూలుగా గోడలకి ఏం పెయింట్ వాడతారు, మామూలుగా డ్రిల్స్కి ఏం పెయింట్ వాడతారు, సో ఎనామిల్ పెయింట్లు అలాగే వాటర్ పెయింట్స్ ఉంటాయి కాబట్టి వాటిలో ఎంతెంత వాటర్ కలుపుకుంటారు, ఎంతెంత యూజ్ చేస్తారు, ఇవన్నీ అయితే మీకు నేను ఖచ్చితంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన కొత్తగా మన ఇన్స్టా చూసేవాళ్ళు ఇన్స్టాకి ఫాలో అవ్వండి. సో అలాగే మన ఫేస్బుక్ని కూడా ఫాలో అవ్వండి, అలాగే మన యూట్యూబ్ను.